వీడియో తీస్తున్నట్టు మా అమ్మకు కూడా తెలియదు పాపం. ఈ రోజు అయితే మా అమ్మ షాపింగ్ అయితే పోయింది. అప్పుడైతే చెప్పులు అయితే తెగిపోయినాయి కాళ్ళు. ఇంక అట్లనే నడుచుకుని వచ్చేస్తుంది. ఎందుకంటే ఇంకా ఈవినింగ్ కాదు, నైట్ అయిపోయింది తీరా. ఇంక అప్పుడైతే ఏ షాపులు లేవు తీసుకొని వేసుకోవడానికి. ఇంక అట్లనే నడుచుకుంటూ వచ్చేసింది. ఇంక ఈరోజు డాడీకి అయితే బట్టలు కొనడానికి అయితే పోయాము. అక్కడైతే డాడీకి మంచి షర్టు ప్యాంట్ అయితే కొనేసాం. కానీ నాకే సరిగ్గా బట్టలు దొరకలా. నాకు లెహంగా కావాలని చెప్పి పట్టు పట్టినాం. పొద్దుటి నుంచి ఇది ఏడో అంగడి అనుకుంటా. తిరిగినా తిరిగినా నాకైతే ఎక్కడ దొరకలనమాట. నాకు నచ్చింది. చివరికైతే అసలు దొరకనే లేదనుకోండి ఇక్కడ కూడాను. ఇదేదో మా డాడీ అయితే నాకు సమాధానం చేసి, ఈ ఒక్కసారికి ఇది ఎత్తుకోమ్మ, మళ్ళీ నీ బర్త్డేకి మంచి డ్రెస్ కొనిపెడతా అని చెప్పిండు. సరేలే అని చెప్పి గొర్రూపినట్టు తలూపిన. ఇంకా దాన్ని అయితే ఫిక్స్ చేసి ఇగో ఇదిగో ఇది ఎత్తుకున్నారు. ఇదైతే యుగాదికి వేసుకోవాలబ్బా. లాస్ట్ అవుట్ఫుట్ అయితే ఇలా ఉంటుందంట, చూడాలి ఎలా ఉంటుందో. నాకైతే వేసుకుంటే నాకు తెలియదు కానీ ఇంతకీ డ్రెస్ ఎలా ఉందో కామెంట్ చేయండి. నాకు డాడీకి అయితే బట్టలు కొనేసాము. ఇంకా అమ్మకి అమ్మమ్మకైతే ఇద్దరు కొనుక్కున్నారు. వాళ్ళ శారీ కూడా నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇంతకీ వీడియోకి అయితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నా డ్రెస్ ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియోకి అయితే చూస్తున్నారు కానీ వీడియోకి ఎవరు లైక్ చేయట్లేదబ్బా. Like, share, subscribe.